సాంగ్ ఎలా అనిపించింది స్క్రీన్ లో చూడ?
సాంగ్ అన్న, నువ్వు ఇప్పుడు మాట్లాడేది ఎవరితో తెలుసా? ఆత్మతోటి. ఆల్రెడీ నా ఆత్మతో మాట్లాడుతున్నావు.
ఎవరాత్మ చెప్పు.
శవం లేస్తుందని నేను సినిమా రిలీజ్ అయ్యే వరకు అన్నా. నేను ఆల్రెడీ నేను చచ్చిపోయి ఇప్పుడు నేను ఆ స్వర్గం నుంచి కిందకు వచ్చిన. చెప్తున్నా కదా, సినిమా మేము 2 సంవత్సరాలు HungryCheetah OG గ్లిమ్స్ ఉంది కదా, దాంతోనే బతికేసాం. ఇది దాన్ని మించింది, 1000% ఎక్కువ ఉంది ఇది. చెప్తున్నా కానీ నిన్నటి వరకు నేను థియేటర్లో శవాలే లేస్తా అనుకున్నా. ఈ సాంగ్ తోటి సెప్టెంబర్ 25న శవాలు కాదు కదా, స్కెల్టన్స్ బయటకు వస్తాయి. స్కెల్టన్స్ అంటే బొక్కలు, మొత్తం ఆడియన్స్ అంతమంది బొక్కలు బయటకు వస్తాయి. నేను ఆల్రెడీ మన శంషాబాద్ బొందలగడ్డ ఉంది కదా, అక్కడ ప్లేస్ బుక్ చేసిన నాకు మా వాడికి. ఎందుకంటే మేము పోతాం, ఆ అంబులెన్స్లు వస్తాయి, మమ్మల్ని వేసుకుపోతారు, ఆడ పూడ్చాలి కదా. తమ్మను ఆడించిండు ఆడించిండు నందమూరి తమన్ కాదు, కొనిదల తమన్, కొనిదల తమన్. కానీ నేను యాక్చువల్లీ ఈ మన సాంగ్ అనేది నేను యూట్యూబ్లో చూసిన, థియేటర్లో చూడలేదు. నేను Sujeeth కి, ఈ డివివి బ్యానర్ వాళ్ళకి, దానయ్య గారికి, ఈ తమన్ బాబుకి, అదే మన చెర్రి ఉంటాడు కదా బోండం బాబుకి, నెక్స్ట్ టైం ఏ సాంగ్ కూడా మీరు థియేటర్లో రిలీజ్ చేయకండి, కెపాసిటీ చూసుకుని రిలీజ్ చేయండి.
దానయ్య గారు.
20 కిలోమీటర్ల నుంచి అభిమానులు వచ్చినాం, పాసులు ఇచ్చారు, పాసులు ఇచ్చినా కూడా బయటకు గెంటేశారు మమ్మల్ని మెడబెట్టి. మేము లేకపోతే మీ సినిమా ఎవడు దిక్కుతాడు? కళ్యాణ్ బాబు అభిమానులే మమ్మల్నే మీరు ఇట్లా చేస్తే లోపడాలు బాగానే ఉన్నారు, ఏసీలో అందరు ఎంజాయ్ చేసి వెళ్ళిపోయినారు. అభిమానులు ఎంత బాధపడరు తెలుసా? మీరు ఇంకోసారి ట్విట్టర్లో కానీ ఏ సోషల్ మీడియాలో ఒక ట్రై మీరు ఏమైనా రిలీజ్ చేసేటుంటే థియేటర్లో అభిమానులు అందరికీ అయ్యేలాగా చేయండి. అంతేగాని ఈ అమ్మాయి ఇందులో కెపాసిటీ తట్టుకుంటుంది థియేటర్? అసలు ఇది కళ్యాణ్ బాబు ఫ్యాన్స్ తట్టుకుంటుంది థియేటర్? నెక్స్ట్ టైం ఏదైనా రిలీజ్ చేస్తే వైకుంఠం సంధ్య 35, సంధ్య 70 ఆ థియేటర్లో రిలీజ్ చేయండి. అది మెయిన్. ఈ బొక్కలో థియేటర్లో కాదు, ఇది కెపాసిటీ తట్టుకోదు. ఇది మొన్న హరిహర వీరమల్లు అప్పుడైనా కొంచెం పర్లేదు, ఇది ఓజీ. ఇది మీ సినిమా మీద దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి మేము హైప్స్తో ఉన్నాం మేము. మీరేమో ఇలాగా డిసప్పాయింట్ చేస్తున్నారు. డిసప్పాయింట్ అంటే అన్న సాంగ్ ర్యాంపు అసలు చెప్తున్నాం కదా, HungryCheetah కూడా పనికిరాదు దీని మీద. కానీ మాకు ఎంత కోపం ఎక్కడ వస్తుందంటే పాసులు ఉన్నా కూడా మెడబట్టి బయటకు గెంటేశారు. అభిమానులం మా ఉద్యోగాలు పక్కన పెట్టి వచ్చినాం మేము. నేననే కాదు, పాపం ప్రభాస్ అన్న డైహార్డ్ ఫ్యాన్, వాడు బ్యానర్ కూడా పట్టుకొచ్చిండు. మరి ఎంత బాధ అనిపిస్తుంది మాకు. మాది ముందే రక్త సంబంధం తెలిసింది అందరికీ. నెక్స్ట్ టైం రిలీజ్ చేయకండి, ట్రైలర్ రిలీజ్ చేయండి. ఇప్పుడు మనం ఓజీ గ్లిమ్స్ రిలీజ్ చేసారు సంధ్య 35లో, హ్యాపీగా చూసినాం అందరం. 35లో పడ్డది, 70లో పడ్డది, సుదర్శన్ దేవి అన్ని థియేటర్లో పడ్డది. మరి ఇల్లు ఏం చేసిరన్న వీళ్ళు? ఒక థియేటరా తట్టుకుంటుందా అసలు ఈ థియేటర్? అసలు ఈ థియేటర్ తట్టుకుంటుందా?
కానీ దానయ్య గారు అలాగే Sujeeth తమను ముగ్గురు వస్తామని చెప్పి ఫ్యాన్స్ ని ఆశ పట్టించి రాకుండా రాలేదు కదా, దాని మీద.
వాళ్ళు వచ్చిరో లేదో మాకు తెలియదన్న, మేమైతే చూడలేదు. కానీ మమ్మల్ని అయితే చాలా అంటే చాలా అప్సెట్ చేసిరన్న. నేను ఒక జన సైనికుడిని, దగ్గర దగ్గరగా నేను బంగారం సినిమా నుంచి pawan kalyan గారికి అభిమాని. నా ఊహ తెలిసినప్పుడు బంగారం సినిమా, అప్పటి నుంచి ఆయన అభిమానిస్తున్నాను. 2014లో జన సైనికుడిగా మారాను. అరే మా నాయకుడు సినిమా వస్తుంది, ఒక జన సైనికుడిని కూడా ఇలాగా, నేను ఒకనే కాదు, ఉన్న ప్రతి ఒక్కరు జన సైనికులే, మేమందరం ఫ్యాన్స్ కాదు సైనికులం కళ్యాణ్ బాబుకి. మీకు కెపాసిటీ ఎంతవరకు ఉంటే అంతవరకే పెట్టుకోండి. ఇంత బుడ్డలో థియేటర్ తీసుకుని మళ్ళీ ట్విట్టర్లో ఇన్స్టాలో ఏం పోస్టులు అనుకున్నావు, రేపు ఫైర్ స్టామ్ రచ్చ రచ్చే అలా మీరు హైప్ ఇస్తే సావద్దారు థియేటర్ కాడికి వచ్చి, అప్పుడు తట్టుకుంటే థియేటర్ది. హైలైట్ ఏంటంటే మా నాయకుడు మాట కట్టుబడి ఇప్పటివరకు ఒక అర్థం కూడా పగలలేదు. లేకపోతే ఈ పాటికి విమల్ థియేటర్ నామ రూపాలు లేకుండా పోయేది. మేము ఎందుకు మౌనంగా బయటకు వచ్చేసామంటే మా నాయకుడు pawan kalyan గారికి చెడ్డ పేరు తేకూడదని బయటకు వచ్చేసినాం మేము, ఒక మాట మాట్లాడకుండా. లేకపోతే ఒక్కొక్క అద్దం పగిలిపోయేది. మా నాయకుడు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు, ఆయన పరువు నిలబెట్టాలని చెప్పి మేము మౌనంగా పోలీస్ వ్యవస్థకి రెస్పెక్ట్ ఇచ్చి బయటకు వచ్చినాం వాళ్ళందరికీ. లేకపోతే నా గబ్బర్ సింగ్ రిపీట్ అయ్యేది ఇక్కడ ఈ పాటికి.
pawan kalyan Sujeeth ఏమో pawan kalyan కి వీరాభిమాని, అలాంటిది ఒక వీరాభిమానిని కరెక్ట్ గా స్క్రీన్ మీద సాంగ్ తో చూపించాడు. అంటే pawan kalyan కత్తి పట్టుకొని రావడం అవన్నీ ఎలా అనిపించింది?
చెప్తున్నా కానీ ఆయన అలా కత్తి పట్టుకొస్తుంటే నాకు ఆంధ్రాలో ఒకడు ఉన్నాడు, వాడి మీదకి వెళ్తుండేమో అనుకున్నా నేను.
ఎవరన్నాడు?
వద్దులే పేరెందుకులే వేసుకో తమ్నెల్లో. మా నాలుగో వదిన ఆయన కత్తి పట్టుకుని గన్ను తీసుకుని వస్తాడు కదా, అమ్మ ఇట్లా వస్తాడు కదా, ఆ గన్ను తీసుకుని ఇట్లా పేలుస్తున్నాడు. నిజంగా నేను వాడికి పువ్వుల రప్ప రప్ప మనకెందుకన్నా రప్ప రప్పలు అవన్నీ. గన్ను తీసుకుని వస్తుంటే వాడి గుండెలు అదురుతాయి అనుకున్నా. మొన్న ఆల్రెడీ హరిహర వీరమల్లుకే అన్న తొడగొడతాడు కదా తెలుగోడు అని చెప్పి, అప్పుడు ఆడు గుండె అదిరిపోయింది. ఇంకా ఈ సినిమాకైతే థియేటర్లో శవాలు కాదు స్కెల్టన్స్ వేస్తే స్కెల్టన్స్ బొక్కలే మొత్తం.
మొన్న హరిహర వీరమల్లుకు చూసుకుంటే ఫుల్ నెగిటివ్ ట్రోల్స్ చేశారు. కానీ ఈ ఓజీతో అయినా ఫుల్ఫిల్ అవుతుందా pawan kalyan? మళ్ళీ నెగిటివ్ గా ట్రోల్ చేస్తారా?
మెగా ఫ్యామిలీలో ఏ హీరో సినిమా తీసినా కూడా ఖచ్చితంగా నెగిటివిటీ చేస్తారు కొంతమంది చెత్త నా కొడుకులు 100%. ఎందుకంటే మెగా ఫ్యామిలీ కొంచెం డౌన్ఫాల్ అయింది. ఎర్రి పప్పులు ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు. నువ్వు ఎంత మంచి సినిమాది ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు. ఇప్పుడు pawan kalyan గారు ఓజీ కానీ, ఉస్తాద్ భగత్ సింగ్ కానీ, విశ్వంబర కానీ ఏ సినిమా వచ్చినా ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు. రోడ్డు మీద కుక్కలు ఉంటాయి, పట్టించుకోకూడదు, కాలుతో ఎగిరి తన్నాలంతే, అయ్యే చేస్తాయి. నేను ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టుకో, రెండు తెలుగు రాష్ట్రాలు కాదు ఇప్పుడు 3 రాష్ట్రాలు అంటే తమిళ్ కూడా, 3 రాష్ట్రాలకు ఒకటే దేవుడు కళ్యాణ్ బాబు. ఎవడు వస్తాడో మేము చూసుకుంటాం. చెప్తున్నా కదా, బాలనగర్ గడ్డ మీద చెప్తున్నా, ఈ బాలనగర్ గడ్డ కూడా కళ్యాణ్ బాబు అడ్డే, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇక్కడ రిలీజ్ చేసిర్రు ప్రతిదీ.
మొన్న జగన్ కూడా pawan kalyan మూవీని ట్రోల్ చేయకండి, దయచేసి ఆపండి అనేసి వైసీపీ వాళ్ళకి చాలా మంది నెగిటివ్ గా ట్రోల్ చేసే వాళ్ళకి జగన్ పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యాడు. కానీ అంటే దాని జగన్ ప్రమేయం లేకుండానే వీళ్ళందరూ నెగిటివ్ గా ట్రోల్ చేస్తున్నారు అనుకోవచ్చా మిగిలిన లీడర్లు అందరూ?
నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి నిజంగా చాలా మంచోడే. చెప్పాలంటే ఆయన పాపం మొన్న మార్క్ శంకర్ కూడా యాక్సిడెంట్ అయితే, ఫైర్ యాక్సిడెంట్ అయితే పాపం ట్విట్టర్లో ట్వీట్ కూడా చేసిండు. ఇదంతా కొంతమంది పేటీఎంలు ఉచ్చగాళ్ళు, అంటే ఒక అమ్మకు ఒక అబ్బకు పుట్టిన ఎర్నా కొడుకులు. బూతులు వస్తున్నాయి కానీ మా నాయకుడు ఆపేస్తుండే. కానీ అలా మా నాయకుడు ఇచ్చామన్నాడు, ప్రతి ఒక్క సోషల్ మీడియా కామెంట్కి పెద్దానికి రిప్లై ఇచ్చామన్నాడు. ఆయన కూడా ఆగుతున్నాం మేము, ఎందుకంటే 2029లో మళ్ళీ వీళ్ళని మేము ఒకటికి పరిమితం చేయాలి, మా టార్గెట్ అదే. సో ఏంటంటే ఇదంతా జగన్ ఏం లేదు, మొత్తం ఇదంతా చేసేది ఏంటంటే పేటీఎం కుక్కలు. ఆ కుక్కలు చెప్తున్నా కదా, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణం కూడా ఆయన అభిమానులే, ఆయన కార్యకర్తలే. ఆయన ఏం కాదు, ఆయన కొత్త గొప్ప చేసాడో లేదో మనకైతే తెలియదు, కానీ వాళ్ళ కార్యకర్తలు ఎంత అంటే అమ్మలని అక్కలని తప్ప వాళ్ళ నోట్ల నుంచి ఏం రాదు. అలాంటి కుక్కల గురించి మనం పట్టించుకోకూడదు. మన నాయకుడు మంచిగా చేస్తున్నాడా లేదా అదే కావాలి మనకి. Pawan Kalyan గారు ఇప్పుడు ఇది ఇంకో 2 సినిమాలు ఉన్నాయి, ఈ 2 సినిమాలతో ఆయన సినిమాలు చేయడు. సో ఆయన ఉన్నంత వరకు ఏ సినిమా రీ రిలీజ్ చేసినా కూడా మేము ఇలాగే సంబరాలు జరుపుకుంటాం. మెయిన్ ఏంటంటే ఆల్రెడీ హరిహర వీరమల్లు సెలబ్రేషన్స్ ఆయనకి ఒక గిఫ్ట్గా ఇచ్చాము. ఓజీ అయితే ఆయనకి మేము ఇచ్చే గిఫ్ట్ రాబోయే తరం కూడా గుర్తుపెట్టుకుంటుంది, ఓజీ సినిమాని గుర్తుపెట్టుకోండి.
Okay, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.